వైఎస్సార్ జిల్లా జనవరి మూడు అర్జీలను పూర్తిస్థాయిలో పరిష్కరించేందుకు రెవెన్యూ అధికారులు బాధ్యతాయుతంగా, జవాబుదారీతనంతో రెవెన్యూ క్లినిక్లను పక్కగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ శ్రీధర్ చెరుకూరి రెవెన్యూ అధికారులను ఆదేశించారు. శనివారం స్థానిక కలెక్టరేట్లోని పి ఆర్ ఎస్లో అన్ని రెవెన్యూ డివిజన్ల పరిధిలోని స్పెషల్ డిప్యూటీ కలెక్టర్లు, తహసీల్దార్లతో రెవెన్యూ అంశాలు, వివిధ చట్టాలపై ఒకరోజు శిక్షణా కార్యక్రమం, వర్క్ షాప్ జిల్లా కలెక్టర్ శ్రీధర్ చెరుకూరి అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాజంపేట సబ్ కలెక్టర్ భావన, డి ఆర్ ఓ విశ్వేశ్వర నాయుడు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ శ్రీధర్ చెరుకూరి మాట్లాడుతూ రెవెన్యూ సేవలలో వేగం, నాణ్యత, పారదర్శకత ముఖ్యమన్నారు. అధికారులు పనితీరులో ప్రమాణాలు పెంచుకోవాలన్నారు. ప్రజలతో కలిసి మెలిసి మమేకం కావాలని, చట్ట ప్రకారం మార్గదర్శకాలు మేరకు పని చేయాలని సూచించారు. ఎలాంటి సమస్య అయినా కాలాతీతం చేయకుండా వేగంగా స్పందించి చట్టప్రకారం చర్యలు చేపట్టి నాణ్యతగా పరిష్కరించాలన్నారు. రెవెన్యూ అధికారులు చివరి అవకాశంగా భావించి రెవెన్యూ సమస్యలను పరిష్కరించాలన్నారు. అత్యంత ప్రాధాన్యత కలిగిన ఈ కార్యక్రమంలో ప్రజల సమస్యలను నాణ్యతగా పరిష్కరించడమే మన బాధ్యత అని తెలియజేశారు. వేగంగా స్పందించి క్షేత్రస్థాయిలో వాస్తవాలను విచారణ చేసి చట్టప్రకారం చర్యలు తీసుకుని అర్జీలను నాణ్యతగా సమస్యను పరిష్కరించాలన్నారు. సమస్యల పరిష్కారంలో తీవ్ర జాప్యం చేయడం, నిర్లక్ష్యం వహిస్తే మాత్రం చర్యలు తప్పవని హెచ్చరించారు. రెవెన్యూ కార్యాలయాల్లో ఈ ఆఫీసు ద్వారానే కార్యకలాపాలన్నీ అన్నీ జరగాలన్నారు. అర్జీదారుని డాక్యుమెంట్ వెరిఫికేషన్ పక్కగా నిర్వహించి నోటీసులు సర్వ్ చేయాలన్నారు. గ్రామాల వారీగా సమస్యలను గుర్తించి షెడ్యూల్ ప్రకారం ప్రాధాన్యత క్రమంలో పరిష్కరించాలన్నారు. వీటన్నింటినీ ఆర్డీఓలు పర్యవేక్షణ చేయాలన్నారు.